మెదక్ పట్టణంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మెదక్ చర్చ్ ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుందని, ఈ చర్చ్ అభివృద్ధి పరచుటకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు మంజూరు చేసిందని, మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర పర్యాటక మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావుకు, నిధులు మంజూరుకి కృషి చేసిన మన మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావుకు, నిధులు రావటానికి సహకరించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖకు, జిల్లా మంత్రి వర్యులు దామోదర రాజ నరసింహకు మెదక్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నామని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మెదక్ జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు హఫీజుద్దీన్ అన్నారు.
భాగంగా మరి మొట్టమొదట మరి చర్చి ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా మరి ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. ఇక పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలించింది, అక్కడ తెలుగుదేశం పాలించింది పదిహేను సంవత్సరాలు. ఎవరు కూడా పట్టించుకొని ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధికి నిధులు తెచ్చినటువంటి సంఘటనలు ఎక్కడ కూడా లేవు. మంత్రులు కూడా పనిచేసి ఇక్కడ, కానీ ఇన్ని డబ్బులు ఎక్కడ కూడా చర్చికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ మా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క పని యొక్క గొప్పతనాన్ని గుర్తించి వారి యొక్క సేవానిరతిని గ్రహించి మరి చర్చకు మొదటి దఫాగా ఇరవై తొమ్మిది కోట్ల చిల్లర డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా
డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు ఈ విధంగా ఇదే విధంగా పనిచేసుకుంటూ మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుస్తారని, ఇరవై సంవత్సరాల కానీ అభివృద్ధిని నాలుగు సంవత్సరాలు తప్పకుండా చేపి చూపిస్తామని తెలియజేస్తున్నాం. మరోసారి గౌరవ ఎమ్మెల్యే గారికి మా మెదక్ ప్రజల తరఫున, మా మెదక్ కాంగ్రెస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేవాలయమైనటువంటి మెదక్ చర్చ్కి ఈరోజు వంద సంవత్సరాలు ట్వంటీ ఫోర్ డిసెంబర్ నిండబోతున్నాయి. దానిలో భాగంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు కొన్ని ప్రతిపాదనలు చేసి ప్రభుత్వానికి పంపడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న ఇరవై తొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షల యాభై రూపాయలు చర్చ్ డెవలప్మెంట్కు స్పెషల్ డెవలప్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారు విడుదల చేయడం, మంజూరు చేయడం జరిగింది. దీనికి మా గౌరవ ఎమ్మెల్యే గారు వారం రోజుల క్రితము ప్రతిపాదనలు తయారు చేసి గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దానికి స్పందించిన రేవంత్ రెడ్డి గారు ఇరవై తొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షల యాభై రూపాయలు ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మంజూరుకు కృషి చేసినటువంటి పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి మరియు ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు దామోదర నరసింహారికి మా మెదక్ ప్రజల తరఫున అదేవిధంగా.